త్రిఫల, త్రిఫల అంటే ఫలం, అంటే 3 రకాల పళ్ళు, అంటే ఇవన్నీ బాగా ముగ్గిపోయాక కోసుకోవాలని అర్థం. త్రిఫల చూర్ణం అంటే అర్థం ఏంటంటే త్రిఫలాలు 3 రకాల పళ్ళు, పళ్ళు అయ్యాక కోసి తీసుకోవాలి. అలాగే కరక్కాయ పాతదై ఉండాలి, 2 సంవత్సరాల క్రితందై ఉండాలి కరక్కాయ. మేము ఇప్పుడు త్రిఫల చూర్ణం చేసుకోవాలనుకోండి, 2 సంవత్సరాల క్రితం అంటే 2 సంవత్సరాల ముందు ఇది సేకరించుకోవాలి కరక్కాయ. తర్వాత ఈ సంవత్సరంలో తానికాయ, అది కూడా మీకు ఇప్పుడు చైత్రం వైశాఖ మాసం వచ్చేప్పుడు మీరు తానికాయలు కలెక్ట్ చేసుకోవాలి. చైత్ర మాసంలో ఉసిరికాయలు కలెక్ట్ చేసుకోవాలి. చైత్రామలకం అంటారు. చైత్ర మాసం అంటే ఎప్పుడంటే ఉగాది, అప్పుడు దాకా ఉసిరికాయలు పచ్చి కోసం మెత్త. చైత్రమాసంలో ఉసిరికాయ శ్రేష్టం, అంటే అప్పుడు బాగా ముగ్గిపోయి ఉంటుంది. అది ఫలం. అమలకి ఫలం, అమలకి అంటే ఉసిరికాయ, అమలకి ఫలం. విభీతకి ఫలం, హరితకి ఫలం, హరితకి విభీతకి అమలకి, ఈ 3 ఫలాలు, ఇవి త్రిఫలాలు. సో అలా సేకరించినవి చైత్రమాసంలో ఉసిరికాయ, 2 సంవత్సరాల క్రితం కరక్కాయ, అలాగే వైశాఖ మాసంలో తానికాయ. ఇవి కలెక్ట్ చేసి ఎండబెట్టుకుని జాగ్రత్తగా మధ్యలో గింజలు తీసేసి పైన ఒలుపు, ఒలుపు అంటే బెరడు, ఆ కాయ పైన పెచ్చులు ఎండబెట్టుకుని దోరగా చిన్నగా వేయించి అది పొడి చేసుకోవాలి. అది ఒక భాగం కరక్కాయ, 2 భాగాలు తానికాయ, 4 భాగాలు ఉసిరికాయ. 50 గ్రాములు కరక్కాయ పొడి ఉందనుకోండి, 100 గ్రాములు తానికాయ పొడి ఉండాలి, 200 గ్రాములు ఉసిరి పొడి ఉండాలి. ఇది ఫార్ములా 1:2:4. మామూలుగా అన్ని 3 సమభాగాలు కలిపి వాడతారు, అది కూడా వాడుకోవచ్చు, అది వేరే. కానీ మామూలుగా మనం డైలీ త్రిఫల చూర్ణం వాడాలనుకుంటే యథార్థమైన త్రిఫల చూర్ణం ఇది. ఇప్పుడు చెప్పండి, బయట దొరికే మీకు అలా దొరుకుతాయా? దొరకవు. అమెజాన్లో ఇలా వస్తాయా? రావు. ఇదేం ఆవకాయ పచ్చడి కాదు అమెజాన్లో తెప్పించుకోవడానికి. ఏమండి, కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద భోజనం మంచిది, ఉసిరికాయ మంచిది కాదు. మనం తెంగరోళ్ళం, వాళ్ళు చెప్పింది మనం అర్థం చేసుకోక కార్తీక మాసంలో వనభోజనం, ఉసిరి చెట్టు కింద వనభోజనం చేయమన్నారు, అవునండి. కానీ కార్తీక మాసం వనభోజనం చేయం, ఉసిరికాయలు తినేస్తాం. కార్తీక మాసంలో ఉసిరికాయలు ఏముండదు, ఇంకా ముదరవు, ఇంకా ముదరవు అంటే అలా మంచిదని చెప్పేసి ఎవడో చెప్తాడు అమ్ముకున్నాడు. దోరగా అంటే అసలు చిన్న మాట మీద అర నిమిషం చెమ్మ లేకుండా, లేకపోతే మళ్ళీ కూడా అవ్వదు నీకు. ఉసిరి చెట్టు కింద వనభోజనం కార్తీక మాసంలో అంటే శివుడికి విష్ణువుకి ప్రతిరూపం ఉసిరి.
అందుకనమాట. కానీ మన చైత్రమాసంలో వరకు ఉంచాలి చెట్టు మీద కాయలు. రాలిపోయి రాలిపోయి కొన్ని ఉంటాయి, అవి ఒరిజినల్. అంటే వాటిలో పుష్కలంగా విటమిన్ సి ఉంటుంది, అది బాగా పనిచేస్తుంది. అప్పుడు మనకు ముసలితనం రాకుండా చేస్తుంది.
నమస్తే అండి, మేము పాలకొల్లు నుంచి వచ్చామండి. ఆయన అగ్రికల్చర్ ఆఫీసు డిపార్ట్మెంట్లో సీనియర్ అసిస్టెంట్ కింద చేసేవారండి. బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది. అయితే మరి పాలకొల్లు, భీమవరం, హైదరాబాద్లో చూపించామండి. కొంచెం పర్వాలేదండి. తర్వాత ఎవరో చెప్పారండి ravivarma గారి దగ్గర తీసుకెళ్ళమని, మాట తిరగట్లేదండి ఆయనకి. అప్పుడు ravivarma గారి దగ్గర తీసుకొచ్చాండి 2 నెలల కిందట అండి. ఆ మందులు వాడికి చాలా బాగా పనిచేసిందండి. నేనే కాదు, మా ఊరోళ్ళు, మా ఇంటి పక్క వాళ్ళు, మరి మా చుట్టాలు అందరూ కూడా చాలా సంతోషిస్తున్నారండి. ఇప్పుడు రెండోసారి వచ్చానంటే మందు మామూలు పోస్టులో తెప్పించుకుంటున్నా అండి. అయితే ఈ మందు వల్ల ఆయన కొంచెం మాట చాలా బాగా తిరిగిందండి. అలాగే ఏదైనా రాయాలంటే ఇదివరకు రాసేవారు కదండి. ఇప్పుడు అంటే కుడి చేయి పని చేయట్లేదండి, ఎడమ చేతితోటి ఆ పెన్ను పట్టుకుని రాస్తున్నారండి. చాలా బాగా అండి బాబు. దేవుడు ravivarma గారు మాకు దేవుడిగా చూపించారండి. ఆయన రుణం మేము తీర్చుకోలేమండి. మరలా ఇప్పుడు వచ్చామండి, మరలా మందు తీసుకుని వెళ్తున్నామండి పాలకొల్లు. అయితే ఆయన చాలా మట్టుకు రికవర్ అయిందండి. మేమే కదండి ఇది చూస్తున్నారు, మీ అందరూ కూడా వచ్చి మరి మందు వాడాలని నా ఆశ అండి. ఎందుకంటే మేము బాగున్నాం, ఆయన బాగున్నారు కాబట్టి అందరూ కూడా అలాగా స్వస్థత బాగోవాలి అనేసి ఆశ అండి. నాకు కనిపించిన వాళ్ళు అందరికీ చెప్తున్నానండి, ravivarma గారు నిజంగా మనకి ఈ రోజుల్లో మనకి ఇచ్చిన దేవుడు ఇచ్చిన వరం అండి. ఆయనలో ఏ ఆశ లేదండి. భోజనం మరి అలాగే టిఫిను, కాఫీ ఇంకా అన్నీ ఫ్రీ అండి. కేవలం మందులు, ఆ మందులు అంటే వనమూలికలు అండి. మరి ఆయన ఇన్స్టాగ్రామ్లో పెడుతున్నారండి, ఎక్కడో వనయాత్ర అని ఇంకా ఏయో చాలా చూపిస్తున్నారండి. ఆయన ఎంత కష్టపడుతున్నారో మరి ఆయన కష్టానికి మనకు ఫలితం దక్కుతుందన్నమాట అండి. కష్టం అయింది, ఫలితం మందండి. అలాగే అందరూ కూడా వచ్చి ఈ దగ్గర మందు వాడాలి, అందరూ కూడా బాగోవాలని మా ఆశ అండి. మరి ravivarma గారికి ఏమి ఇచ్చినా మేము రుణం తీర్చుకోలేమండి. చాలా ఇప్పుడు ఈవేళ మేము ఇంత నవ్వుతూ ఉన్నామంటే కేవలము ఇక్కడ రావడం వల్లే మాలో నవ్వు వచ్చిందండి. ఆయన కూడా మరి ఆయన ముఖం కూడా గ్లో వచ్చింది, చాలా మార్పు వచ్చిందని ఇంటి దగ్గర వాళ్ళు అందరూ గొడవ పెడుతున్నారండి. దయచేసి అందరూ కూడా ఈయన దగ్గరికి వచ్చి మందు వాడాలి. మొండి రోగాలండి, పని చేయదు అన్నప్పుడు తీసుకురమ్మంటున్నారు ఆయన కూడా. ఏ మందులు పని చేయవు, ఈయన ఇంక పనికిరారు అన్నప్పుడు తీసుకురండి, అప్పుడు నేను లెగదీస్తాను అనేసి అంటున్నారండి. అంటే బాగున్నా బాగోకపోయినా మందు వాడితేనే మరి మనకు దాని విలువ తెలుస్తుంది. దాని కష్టం అయిందండి నిజంగా. ఆయన చూస్తున్నామండి. మరి ఎక్కడెక్కడికో ఎక్కడెక్కడికో వెళ్ళి అందరినీ కూడా మనకు పరిచయం చేస్తున్నారు. ఇది పలానా ఊరమ్మ, ఇది పలానా ఊరమ్మ అనేసి అక్కడికి వెళ్ళి ఆయన కష్టపడి తెచ్చి మనకు మందు ఇస్తున్నారంటే చుట్టుపక్కల మరి కాస్త ఒకరోజు ఖాళీ చేసుకుని ఆ ఇంగ్లీష్ మందుల కన్నా ఈ ఆయుర్వేదం మందు వాడితే ఆయన కష్టము మన నమ్మకము పనిచేసి మరి ఇందాక ఒక ఆవిడ అంటుంది, ఈయన కనుక దొరకకపోతే మనకి ఇలాగ మనలాగా రాలేని వాళ్ళు ఎంతమందో మంచాల మీద పడి ఎందుకు పని లేకుండా అయిపోతున్నారు అనేసి ఆవిడ కూడా ఒక ఆవిడ అన్నారు. నిజమండి. నిజంగా ఇక్కడికి ఏదోలా ఓపు చేసి తీసుకొస్తే ఇద్దరేసి మనుషులు మోసుకుంటూ తీసుకొస్తున్నారండి. మరి 2 నెలలు ఐదేటికి తిరిగి నడుచుకుంటూ వెళ్తున్నారండి. అలాగే ఈయనకు కూడా చాలా మట్టుకండి తగ్గిందండి దేవుని దయ వల్ల. అలాగే వర్మ గారి దయండి, ఇదంతా కూడా వర్మ గారి కష్టమండి. ఆయన చేసిన ఈ యొక్క ఆశ్రమం దీని వెనకాల ఆయన కష్టం, మనకి ఇచ్చే మందులు దాని వెనకాల ఆయన కష్టం, ఆయన ప్రయాసం అండి. ఎక్కడో మూల మూల అడవుల్లోకి వెళ్ళి పట్టుకొస్తున్నారండి వనమూలికలు. మరి దాన్ని బట్టే ఆ మందు వేయడం వల్ల వెంటనే రిప్లై దొరుకుతుందండి. మనకి మెడిసిన్కి ఎన్ని లక్షలు తగలేస్తున్నామండి. కనీసం వేలంటే నెలకు 2000 3000 అంతకన్నా ఎక్కువేం కదండి. అదే మేము ఇంగ్లీష్ మందు అయితే 5000 6000. ఈయనకి ఎంతో డబ్బు ఖర్చు పెట్టామండి మేము. విజయవాడ సిరివెళ్ళ హాస్పిటల్కి తీసుకెళ్ళండి. అయితే మాకు అందులో ఏది కూడా పనిచేయలేదండి. కానీ ఈయన దగ్గరికి ఒకసారి తీసుకొచ్చానని 3 రోజులకే మాట తిరిగిందండి. మరి దాని గురించి మేము మా కుటుంబ సభ్యులు అంటే మా పిల్లలు ప్రత్యేకంగా మరి మా బంధువులు అందరూ కూడా సంతోషిస్తున్నారండి, అందరూ ఆశ్చర్యపోతున్నారు. అలాగే మరి మీ అందరూ కూడా ఇలాగా వైద్యుల దగ్గరికి అంటే ఇంగ్లీష్ మందులు ఆ డాక్టర్లు కదండి, ఒక్కసారి వచ్చి ఆయన చెయ్యేసి ఆయన ఇచ్చే మందు తీసుకుని పట్టుకెళ్ళి వాడితే కనుక అండి చాలా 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 అండి. ఆయన మరి పాత మనుషులాగా మన మనసు మనకు దక్కేలాగండి. మనం పాతప్పుడు ఎలా చూసామో అలాగే ఈ మందు వాడాక అలాగే చూసే మరి సంతోషం దేవుడు మనకి ఈ ravivarma గారి ఆయన ద్వారా మనకి అందించారండి. మరి మందులు ఇచ్చి మమ్మల్ని అందరిని ఆదరిస్తున్నారు. ravivarma గారికి ఎన్ని కృతజ్ఞతలు చెప్పినా ఆయన రుణం తీర్చుకోలేమండి. నమస్తే అండి.